భూత్పూర్ మండల ఆర్ఐ బాలసుబ్రహ్మణ్యం అతన్ని ఏసీబీ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతను కళ్యాణ లక్ష్మి పథకం కోసం ఒకరు వస్తే వాళ్ళ నుంచి 4000 డిమాండ్ చేశారు. వాళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏసీబీ వాళ్ళు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆ టెస్ట్ కూడా చేశారు. ఆ నోట్లకు అది కెమికల్ రాసిస్తారు, అది ప్రూవ్ అయిపోయింది అనమాట అవి టెస్ట్లో. సో కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు ఏసీబీ కోర్టుకు పెడతారు. ఈ భూత్పూర్ అనేది మహబూబ్నగర్ డిస్టిక్లో ఉంది. సో ఇప్పుడు అతను ఒక 2 నెలలు జైల్లో ఉంటాడు. ఆ తర్వాత ఇక అతనికి బెయిల్ ఏదో తీసుకొని వస్తాడు. ఇంకా కేసు నడుస్తుంది. ఒకవేళ కేసు గిన కోర్టు ముందు గిన రుజువు అయితే, నేరం రుజువు అయిపోతే అతనికి 7 years ఖచ్చితంగా అంతవరకు పడుతుంది. 2, ఒకవేళ కంప్లైంట్ ఏదన్నా తారుమారిగిన కోర్టు ముందు భయాన ఇచ్చేటప్పుడు ఇదైతే అతన్ని వదిలేసి ఇతని పైన కేసు పెడతారు. ఈ మధ్యనే అట్లాంటిది ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇట్లా ఏసీబీ కేసులో వాడిని వదిలేసి వీడిని ఒక సంవత్సరము, ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాడిని ఒక సంవత్సరము జైలు మరియు 5,000 రూపాయలు ఫైన్ వేసింది అనమాట. అట్లా ఇతను కూడా కళ్యాణ లక్ష్మి కోసం వచ్చినటువంటి వాళ్ళతో 4,000 రూపాయలు డిమాండ్ చేసి అతను లంచానికి పాల్పడ్డాడంట. సో ఇట్లాంటి వాటికి ఏసీబీ వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎవరైనా కూడా మీకు కూడా ఏదైనా ఎవరైనా కావాలని ఏదైనా ఇబ్బంది పెడుతున్నారంటే మీరు ACB number 1065 toll free 1065 1064, ACB number 1064, దీనికి కాల్ చేస్తే వాళ్ళు లైన్లోకి వస్తారు. సో ఇదన్నమాట. ఈ నెల జూలైలో దగ్గర దగ్గర ఏసీబీ వాళ్ళు 22 కేసులు పట్టడం జరిగింది. ప్లస్ 13 కేసులు ట్రాప్ కేసులు అనమాట. దీంట్లో అకౌంట్లు లేనివి అవంతా కూడా 1,49,000 రూపాయలు వీటికి అకౌంట్ అనేది లేదు. 2, ఇంకోటి ఈ 22 కేసులు కొంతవరకు రికవరీ చేసింది 5,71,000. మరియు ఇంకా పెద్ద పెద్దవి పట్టిండేటివి అది 11,50,00,000 వరకు అది వాళ్ళు రికవరీ చేశారు. ఈ నెలలో జూలైలో మాత్రమే టోటల్ 22 కేసులు ఏసీబీ కేసులు రిజిస్టర్ అయ్యాయన్నమాట.
ఇకపోతే బాలసుబ్రహ్మణ్యం అదైంది, ఇది కోర్టు వ్యవహారం, ఇది క్రిమినల్ కేసు అయింది, అది ఓకే. ఇకపోతే డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఆర్డీఓ అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఆర్డీఓ సస్పెండ్ చేసిన తర్వాత డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి వాళ్ళతో అంతా కూడా తీసుకుంటారు అనమాట. ఎవరితో కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఇచ్చినారు కదా, వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకుని ఆ విధంగా ప్రొసీడ్ అవుతారు. అది అయితే ఇది వాళ్ళు ఛార్జ్ షీట్ ఇస్తారు. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ, ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఎంక్వైరీ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత అతన్ని రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారు. ఏది అది కూడా ఎంక్వైరీలోకైనా ఇవన్నీ కూడా తేలితే, నేను ఇవన్నీ ఈ వీడియోస్ చేయడం ఏమంటే నేరం రుజువు అయితే మాత్రమే ఇట్లా. ఇది కోర్టుది. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది అది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే దీనికి దానికి సంబంధం లేదు, కోర్టులో సాక్ష్యాన్ని విట్నెస్ హాస్టైల్ అయిపోయి వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి అదేమి మాకేం మా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ, మా ఎంక్వైరీలో తేలితే you will be remove from service, లేకుంటే డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అనేది అయిపోతారు.